హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు పార్కింగ్ దగ్గర ఉండే ఒక క్రిటికల్ పొజిషన్ చూపిస్తాను. అది ఎలా పార్కింగ్ వేలో ఎలా రావాలి, ఎలా వెళ్ళిపోవాలి, ఎగ్జిట్ ఎలా అవ్వాలి అనేది చూపిస్తాను. వచ్చి చూపిస్తాను. వచ్చేసరికి బంగారం షాపులు అండి. ఈ బంగారం షాపులు ఇది సౌదీ అరేబియా క్యాపిటల్ సిటీ రియాద్లో టవర్ అనమాట. ఇది ఒక టవరు. చూసి ఎలా ఉందో. ఇక్కడ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఇది ఉంటుందండి. ఇక్కడ ఈ బటన్ నొక్కితే టోకెన్ వస్తుంది ఇక్కడ నుంచి. దీని లోపల నుంచి ఇక్కడ బటన్ నొక్కితే అప్పుడు గేట్ ఓపెన్ అవుద్ది. ఈ రెడ్ సిగ్నల్, గ్రీన్ సిగ్నల్ పడి. ఇది బంగారం షాపులు ఇవన్నీ. ఈ షాపింగ్ పేర్లు వచ్చేసరికి తైబా. అక్కడ నుండి ఇవన్నీ. అస్సలం అలైకుం, హాల్. ఇదంతా తైబా అన్నమాట. సో నేను చూపించాలనుకున్నది ఇదే. ఎవరైనా సరే కొత్త వాళ్ళు డ్రైవర్లు ఎవరైనా సరే కారు ఇటు నుంచి వెళ్ళకూడదండి. కారు ఇటు నుంచి వెళ్ళిందంటే ఈ మేకులు ఉన్నాయి కదా, ఇవి దిగిపోతాయి అన్నమాట. చాలా షార్ప్ ఉంటాయి, ఇవి దిగిపోతాయి అన్నమాట. కారు ఇటు ఎగ్జిట్ అవ్వకూడదు. ఇక్కడ చూడండి సిమ్యులేషన్, ఇక్కడ వేస్తే టైర్ పంచర్. ఇంకా అంటే దీనికి ఎదురు వెళ్ళకూడదు, అటు నుంచి రావచ్చు. మళ్ళీ ఎక్కడికక్కడ సిమ్యులేషన్ ఉంటుంది అన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి ఆ కారు అయితే వెళ్ళొచ్చు, ఎందుకంటే అక్కడ దీనికి ఆపోజిట్ వేసాడు అనమాట. ఇక్కడ ఆపోజిట్ వేసాడు చూడు. ఇటు కారు వెళ్ళింది దానికి తొక్కితే క్లోజ్ అయిపోతాయి అనమాట. ఇక తొక్కేనా క్లోజ్ అయిపోయింది అలాగనమాట. దీని లోపల పక్క సింబల్ వేసాడు అనమాట, పంచర్ అయిపోద్దని. ఒకవేళ బయట ఇట్లా ఇది లోపల ఇటు నుంచి వచ్చి ఇలాగానే వెళ్తే పంచరే, బయట నుంచి రావచ్చు, ఇటు నుంచి మళ్ళీ లోపలికి రావచ్చు అనమాట. అట్లాగే అక్కడ కూడా ఉంటుంది. అక్కడ మొత్తం అన్నింటికి ఇట్లాగే ఉంటుంది. కొత్తగా ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే కంపల్సరీగా అవి చూసుకోవాలి, చూసుకోకపోతే పంచర్ అయిపోద్ది బండి. ఇక్కడ కంపల్సరీగా అరబిక్లో రాసి ఉంటుంది, అక్కడ సిమ్యులేషన్ ఉంటుంది అనమాట. మీకు ఎవరికైనా బంగారం కావాలంటే తీసుకోండి. ఇదంతా బంగారమే, అంతా బంగారమే. ఇది కూడా బంగారమే. ఇది బంగారమే.
కార్లు వచ్చేసరికి ఇక్కడ ఆపేయాలి. నేను ఇట్లా వెళ్తున్నా. ఇదే నా కారు. నా ఫింగర్ పెడితే ఓపెన్ అయిపోద్ది. చూడండి, మీకోసం నైట్ వ్యూ కూడా చూపిస్తాను. ఎందుకనంటే నేను మధ్యాహ్నం ఇక్కడ 2:30కు వచ్చాను. మళ్ళీ ఈ వీడియో రికార్డ్ చేసే టైంకి 8:30 అయింది. ఈ టైంలో ఫుడ్ కానీ వాటర్ కానీ ఏం ఉండవు. వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళారంటే ఏం పట్టించుకోరు వాళ్ళు, అలాగే ఉండిపోవాల్సిందే కార్లో. బయట వ్యూ చూసుకుంటా. బాగుంది కదా వ్యూ అంతా. అంటే డే టైంలో చూపించిన ఈ బంగారం షాపులు ఇవన్నీ. నా వెనకాల కనిపించేది అది టవర్ అన్నమాట. రియాద్ ఇది ఒక టవర్. వ్యూ బాగుంది కదా, చాలా బాగుంది పింకిష్లో. ఎస్, ఒకవేళ ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.